Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు ఆనుకొని ఒక్క ఎకరము వ్యవసాయ భూమి, వరి పొలము, pure red soil land, title clear, position clear, east ఫేసింగ్లో ల్యాండ్ ఉంటుంది. కార్నర్ బిట్టు. లెఫ్ట్ నార్త్ ఫేస్లోనేమో ఫిఫ్టీన్ ఫీట్ మట్టి రోడ్డు ఉంటుంది. డాంబర్ రోడ్డు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట ఎనభై ఫీట్లు ఉంటుంది. లోతు వచ్చేసి రెండు వందల ఇరవై ఉంటుంది. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్, రిలేషన్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం జిల్లా. హైదరాబాద్కి నైంటీ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. జనగాం మండలము, జనగాం జిల్లా. జనగాం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కార్నర్ బిట్టు, మంచి ఛాన్స్ ప్రాపర్టీ, తక్కువ రేట్లో ఉంది. ఎకరం వచ్చేసి నలభై లక్షలు చెప్తాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ రిలేషన్స్కి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Guest హౌస్లకు, ఫామ్ హౌస్లకి మంచి chance by property, investment property. Road facing నూట ఎనభై ఉంటుంది. ఒకవేళ ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా మంచిగా సెట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ల్యాండ్ ఎక్కడ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత రేట్లో కావాలి, ఒకవేళ లేదు మీరు ఓనర్ అయితే మీది ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత రేట్లో ఉంది, ఎక్కడ ఉంది, ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉంది. స్క్వేర్ బిట్, రోడ్ ఫేస్ నూట ఎనభై ఉంటుంది, లోపలికి రెండు వందల ఇరవై ఉంటుంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. జనగాం టౌన్కి పది కిలోమీటర్ల దూరం, జనగాం జిల్లా, జనగాం మండలం. Thank you.